పొంగ పొంగ పొలాస,
పొంగ పొంగ పులాసు,
పొలాస కింద గిలాస,
పులస కింద గిలాసు,
గిలాస కింద కోతి,
గిలాస కింద కోతి,
కోతి ముట్టుడెందుకు,
కోతి కొట్టుడెందుకు,
కొమ్మలెక్కేదందుకు,
కొమ్మలెక్కడందుకు,
కొమ్మలెక్కుడెందుకు,
కొమ్మలెక్కుడెందుకు,
నారదీయదందుకు,
నారదీయడందుకు,
నారదీసుడెందుకు, రథం కట్టేదందుకు, రథం కట్టుడెందుకు,
నారదీసుడెందుకు, రథం కట్టుడెందుకు, రథం కట్టుడెందుకు,
రాముడు వచ్చేదందుకు.
రాముడొచ్చేందుకు? ఓ అమ్మా, జాజిరా వచ్చినావు, సప్పుడు ఎత్తలేవు.
అయితే ఏం చేయాలి?
అగో ఏం చేయాలంటది ఏంద్రో, బియ్యం అన్న పైసలన్నీ పోతాం.
రేపని రాపో ఇస్తా.
ఓ అమ్మా, రేపే హోలీ, రేపటి సంది రాము మేము, ఇయాటికే లాస్ట్.
మా ఇత్త కానీ మంచి పాట పాడుర్రి. ఈ షాప్ పెట్టుకోవాలి, ఈ షాప్ పెట్టుకోవాలి.
అగో నువ్వు స్టాప్ కూడా పెట్టుకుంటానావా?
పెట్ట ధనం సీటు వద్ది, పెట్ట ధనం సీటు వద్ది.
నీ అవ్వ ముసలి కూడా స్నాప్ పడుతుంది కదా.
ఓ పిల్లగా కొత్త పాట పాడుర్రి.
అరే అజ్జిగా, ఎర్రెర్ర రుమాలు పాటవర్రా.
ఎర్ర ఎర్ర రుమాలు కట్టి, ఎర్ర ఎర్ర రుమాలు కట్టి, ఏడిపోతున్నావు బావా? ఎర్ర ఎర్ర రుమాలు కట్టి,
ఎర్ర ఎర్ర రుమాలు కట్టి, ఎర్ర ఎర్ర రుమాలు కట్టి, ఏడుకుతున్నావు బావా, ఎర్ర ఎర్ర రుమాలు కట్టి.
నాగముఖం నలికతనం నవ్వుత పరం పోతది బావా, నాగముఖం నలికతనం
నాగమొగ నలిగతనం నవ్వుతే బలం పోతది బావా, నాగమొగ నలిగతనం.
నల్ల నల్ల లుంగిలు కట్టి, నల్ల నల్ల లుంగిలు కట్టి, నవ్వుకుంటా పోతావేమి? నల్ల నల్ల లుంగిలు కట్టి,
నల్ల నల్ల లుంగిలు కట్టి, నల్ల నల్ల లుంగిలు కట్టి, నవ్వుకుంటా పోతావేమి? నల్ల నల్ల లుంగిలు కట్టి.
నాగముఖం నలికతనం నవ్వుత పరం పోతది బావా, నాగముఖం నలికతనం.
నాగమొగ నలిగతనం నవ్వుతే బలం పోతది బావా, నాగమొగ నలిగతనం.
ఎడమ చేత గడియారం, ఎడమ చేత గడియారం, గడియైనా నిలవంది, ఎడమ చేత గడియారం.
ఎడమ చేత గడియారం, ఎడమ చేత గడియారం, గడియైనా నిలువవేమి? ఎడమ చేత గడియారం.
నాగముఖం నలికతనం నవ్వుత పరం పోతది బావా, నాగముఖం నలికతనం.
నాగమొగం నలిగతనం నవ్వుత బలం పోతది బావా, నాగమొగం నలిగతనం.
ఎర్ర ఎర్ర రుమాలు కట్టి, ఎర్ర ఎర్రని రుమాలు కట్టి, ఏడిపోతున్నావు బావా? ఎర్ర ఎర్ర రుమాలు కట్టి,
ఎర్ర ఎర్ర రుమాలు కట్టి, ఎర్ర ఎర్ర రుమాలు కట్టి, ఏడిపోతున్నావు బావా, ఎర్ర ఎర్ర రుమాలు కట్టి.
ఓ అమ్మా, ఇప్పుడు నిత్తవయ్యవా?
పోయి పాన్ కడతా, పోయి పాన్ కడతా.
ఫోన్ పే కొడతావా? ఇగో ఈ స్కానర్ కొట్టు.
అది కానే కాదు పిల్లగా, QR code, QR code.
ఏదో ఒకటి కానీ కొట్టామా, మేము పోవాలి, మాకు లేట్ అవుతుంది.
కొడతాన్నా, వచ్చినాయి పోరి.
నీ లచ్చ గమ్మతున్నది పో, స్నాప్ నువ్వు ఫోన్ పే అన్ని పడతాను.
ఏమైంది రాజు బ్రో, ఏం చేస్తున్నావు?
ఏమున్నారా, ఏం లేదు, ఫోన్ మాట్లాడతానా.
ఆహా, గక్కడ పోరే నానే.
ఏ అయితే మీకెందుకురా, మీ ఆట మీరు ఆడుకోపోర్రి.
రానా, ఎప్పుడు జాజిరాడ వచ్చినా మనిషికో 10 రూపాయలు 20 రూపాయలు ఇచ్చేటోనివి, మరి ఇప్పుడు ఇయ్యవానే?
ఏ ఇత్తరా, 10 కాదు 100 రూపాయలు ఇస్తా కానీ ఒక మంచి పాట పాడుర్రా, ఇక మా పోరి ఇంటదట.
అరే అజ్జిగా మంచి పాట పాడరా, రాజన్న పోరి ఇంప్రెస్ కావాలి.
ఎర్ర ఎర్ర పొరిని చూసి, ఎర్ర ఎర్ర పొరిని చూసి ముడుసుకుంటే ఎగరగు రాజు, ఎర్ర ఎర్ర పొరిని చూసి,
ఎర్ర ఎర్ర పోరిని చూసి, ఎర్ర ఎర్ర పోరిని చూసి మురుసుకుంట ఎగరగు రాజు, ఎర్ర ఎర్ర పోరిని చూసి.
పాన్స్ పౌడర్ పేరెంట్ లవ్లీ పూత తెల్లగైతది రాజు, Pond's powder fair and lovely,
Pond's powder fair and lovely పూత తెల్లగైతది రాజు, Pond's powder fair and lovely.
తీయ తీయగా మాట్లాడే పోరిని, తీయ తీయగా మాట్లాడే పోరిని నమ్మి మోసపోకు రాజు, తీయ తీయగా మాట్లాడే పోరిని,
తీయ తీయగా మాట్లాడే పోరిని, తీయ తీయగా మాట్లాడే పోరిని నమ్మి మోసపోకు రాజు, తీయ తీయగా మాట్లాడే పోరిని.
నోట్ల బెల్లం చక్కెర పోసి ఎగిరి తన్ని పోతది రాజు, నోట్ల బెల్లం చక్కెర పోసి,
నోట్ల బెల్లం చక్కెర పోసి ఎగిరి తన్ని పోతది రాజు, నోట్ల బెల్లం చక్కెర పోసి.
నాలుగు రోజులు ముడుచుకుంటా, నాలుగు రోజులు ముడుచుకుంటా చిలక నవ్వు నవ్వకు రాజు, నాలుగు రోజులు ముడుచుకుంటా,
నాలుగు రోజులు ముడుచుకుంటా, నాలుగు రోజులు ముడుచుకుంటా చిలక నవ్వు నవ్వకు రాజు, నాలుగు రోజులు ముడుచుకుంటా.
నీ గుండు గీకి బండకు చంపి ఇంకోతోటి పోతది రాజు, గుండు గీకి బండకు చంపి,
నీ గుండు గీకి బండకు చంపి ఇంకోతోటి పోతది రాజు, గుండు గీకి బండకు చంపి.
ఎర్ర ఎర్ర పొరిని చూసి, ఎర్ర ఎర్ర పొరిని చూసి ముడుచుకుంటే ఎగరగు రాజు, ఎర్ర ఎర్ర పొరిని చూసి,
ఎర్ర ఎర్ర పొరిని చూసి, ఎర్ర ఎర్ర పొరిని చూసి ముడుచుకుంటే ఎగరగు రాజు, ఎర్ర ఎర్ర పొరిని చూసి.
పాన్స్ పౌడర్ పేరెంట్ లవ్లీ పూత తెల్లగైతది రాజు, Pond's powder fair and lovely,
Pond's powder fair and lovely పూత తెల్లగైతది రాజు, Pond's powder fair and lovely.
Hello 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 baby baby.
అయిపోయి.
అరే ఏంద్రు ఇలా సపరేకనే పోతాళ్ళు, పిలుతనే లేరు నన్ను.
అయ్యో నువ్వు ఉన్నావు మర్చిపోయినవే.
అన్నా దావే పోదాం, ఇలా మొత్తం ఊపుదాం.
నీ అవ్వ గిట్ల మర్చిపోతారా నన్ను, పోదాం పారా. అలిగి కుసున్న వెండ్ర పోడా నిన్నెవ్వరు ఏమన్నారు, వాణ్ణి గుంజు కత్తి గుండు మీదనంతా ఇలువ పోతాంది ఇంట్లో గోరా.
అలిగి కుసున్న వెండ్ర పోడా నిన్నెవ్వరు ఏమన్నారు, వాణ్ణి గుంజు కత్తి గుండు మీదనంతా ఇలువ పోతాంది.
వాడు ఏడవోతే మనకేంద్ర వారి, మన కోసం మనకున్నది. ఊరంతా తిరుగుదాము పారా, పోదాము కాలింటికి.
వాడు ఏడవోతే మనకేంద్ర పోడా, మన కోసం మనకున్నది. ఊరంతా తిరుగుదాము పారా, పోదాము గాలింటికి. అయ్యో బాధ కొద్ది కూర్చున్నారా పోడా, వానికెంత కట్టం వచ్చెనో, వాని బాధ ఏందో అరుచుకుందాము, జర్రాగు మనం పోదాము. అయ్యో బాధ కొద్ది కూర్చున్నారా పోడా, వానికెంత కట్టం వచ్చెనో, వాని బాధ ఏందో అరుచుకుందాము, జర్రాగు మనం పోదాము.
వానికి ఏ బాధ ఉంటే మనకేంది, మన బాధ మనకున్నది. చీకటి అయితాంది తలుపులేసుకుంటారు, అలసమైతాంది పోదాం పారా.
వానికి బాధ ఉంటే మనకేంది, మన బాధ మనకున్నది. చీకటి అయితాంది తలుపులేసుకుంటారు, ఆలస్యమైతాంది పోదాం పారా. అయ్య పోదాము ఆగరాదుర పోడా, అంత పిచ్చి పిచ్చి చూస్తున్నాడు, వాని బాధ ఏందో తెలుసుకుందాము, జర్రాగి మనం పోదాము.
అయ్య పోదాము ఆగరాదురా పోడా,
వాడు పిచ్చి పిచ్చి చూస్తున్నాడు,
వాని బాధ ఏందో తెలుసుకుందాము, జర్రాగు మనం పోదాము.
ఓ భయ్యా, ఏమైంది గట్లా కూర్చున్నావు?
కడుపు నొత్తాందిరా, కడుపులంతా దింపినట్టు అవుతుందిరా.
ఓ అన్న, ఎట్లా నొత్తాంది? గర్భసంచిలో గిట్ల నొత్తాందా? గర్భసంచిలో గిట్ల నొత్తాందా?
నీ పోరే ఆ పోరా, నా బాధ నాకుండా మీ భయం మీకు బండను చంపుతుంటే.
నీ అక్క బొత్తమే కదా, అంత ఎక్కువ అనాలే.
ఏ పారా వీడు తొడయని పంపారి.
పంతులు బాయ్, పంతులు బాయ్, పంతులు బాయ్, పంతులు బాయ్, పందిని చంపిందెవర్రా? బక్క సూర్య తమ్ముర్రా, వానికి నాలుగు కుక్కలు రా, ఎర్ర కుక్క పోయి ఎర్రని గజే, తెల్ల కుక్క పోయి తెల్లని గజే, కర్ర కుక్క పోయి కర్రని గజే, మొద్దు కుక్క పోయి మొద్దని గజే.
ఏందుర్రా మళ్ళీ వచ్చిర్రు?
రేపు రేపు అని గుండి ఆటికి 8 రోజులు అవుతుంది, ఇయ్యాల నిత్తరయ్యారా?
మా బాబు లేడు, రేపు రా పోర్రి.
మీ బాబు లేకపోతే మమ్మల్ని ఏం చేయమంటావు? మీ ఇంట్లో ఎవరు లేరా?
మా ఇంట్లో ఎవ్వరు లేరు, మా తమ్ముడు కూడా లేడు, పోర్రి.
అవు మీ తమ్ముడు కడుపు నొత్తుందని పని పొడతాడు, ఆ పెద్ద లోడ పట్టుకొని పోతాడు.
విని తిండి గంగలో అద్రా అద్రా అంటే దినాల కాడి కూడు తినే, ఇప్పుడు కడుపు నొత్తందని ఉరకబట్టే, తినకుంటే కడుపు కొట్టుకపోయినా అది.
కడుపు కొట్టుకోపోని ఏదైనా కొట్టుకోపోని కానీ మాకు పైసలు అన్నీ అని మేము పోతాం.
అంటే ఆగరు పంటలు ఎవరు ఊర్రా ఆ ఊర్రి, మా బాధ మాకున్నది, మీ బాధ మీకున్నది, తెత్తా ఊర్రి. ఇగో ఈ 5 రూపాయలు పట్టుకొని చల్లగా బతుకు.
నువ్వు ఇచ్చే 5 రూపాయలుగా మీ ఇంటి చుట్టూ 9 రోజులు తిరిగినావు.
నువ్వుగానికి ఇచ్చిన 5 రూపాయలు.
ఏమైందిరా వాజ్గా, ఏ పాటు దొరికినాయిరా?
ఓ ఇంకానా గాలని ఎందుకు మందలిస్తానవే? వాళ్ళు పెద్ద లంగాగాలు కాదే. మొన్న మా అయ్య దగ్గర భాగవతం అంతా బయట పెట్టిర్రు, పొల్లు పొల్లు తన్నిండు కాదన్న నన్ను.
అయితే కానీ అరే ఇక దారి ఇక దారి. ఒరే వెంకటేశు, గాడి తెత్తున్నావు సిగ్గులేరా? ఇక పొరాల తోటి తిరుగుతాను.
సిగ్గెందుకన్నా, మనం లంగ పని చేస్తున్నావా దొంగ పని చేస్తున్నావా? సంబరం అంతే.
మన పాటలు జోరు వాడిరు గారా. ఇగో వీళ్ళకి సీనియర్ వాడురి, 500 ఇస్తా.
ఏ అద్దుగంత ఇయ్యే, వాళ్ళు ఆగమం పడతారు, ఉన్ని చదిపోతుంది.
ఏ పాడురా, వాడు కట్టిన అంటారు కానీ 500 ఇస్తా పాడురి.
తోబండి తోబండి తూటండి బండి,
తోబండి తోబండి తుడంటి బండి,
బండి మీద ఎవరెవరుండే,
బండి మీద ఎవరెవరుండే,
తిరువుండే తిరు పోరి ఉండే,
తిరుండే పోరి ఉండే,
బండి మీద మరి ఎడిగి వాయే,
బండి మీద మరి ఏడికి వాయే,
పరుకు వాయే పరుకు లోపడి వాయే,
పరుకు వాయే పరుకు లోపలికి వాయే,
లోపడి వెనక ఏమేవాయే,
లోపలికి వెనక ఏమేమాయే,
ఐపడు పోరికి గిఫ్ట్ ఇస్తే,
ఐపడు పోరికి గిఫ్ట్గా ఇస్తే,
గిఫ్ట్కు పైసలు ఎక్కడియే,
గిఫ్ట్కు పైసలు ఎక్కడియే,
మన ఇంట్లో
70,000.
ఏ ఆగురి, మీకు మనిషికి డప్పిస్తా, ఊరంతా సాటింపు వేసుకురాపోరి.
ఊరి అమ్మ, మీకు మస్తు తెలివి ఉంది గారా, సీనియర్ గురించి అన్ని నిజాలే వాడతారుగా. అయితే కానీ మరి రేపు హోలీ పండుగ గారా, ఏం చేద్దాం అనుకుంటారు, ఏం ప్లాన్లు ఎత్తారు?
పొద్దుగా లేచినావా, కలర్లు కోడులు పట్టావా, దొరికిన దొరికిన చంపాలే, ఎంజాయ్ చేయాలి.
ఓ ఇంకన్నా మనం అందరం కలిసి హోలీ పండగకు ఒక మంచి గేమ్ ఆడదామానే.
ఏం గేమ్ రో?
సీను, వెంకన్న, వెంకటేష్ మనం అందరం ఒక గ్రూపు, పిల్లగాళ్ళందరూ ఒక గ్రూపు. రాత్రి 12 గంటల నుంచి పొద్దున 6 గంటల దాకా మన నలుగురి దొరకబట్టి వాళ్ళ కలర్లు పూయాలి. ఒకవేళ దొరకబట్టి పోసినట్టయితే రేపు పొద్దున హోలీ పండుగ రోజు ఎంత తాగినోనికి తాగినంత, తిన్నోనికి తిన్నంత ఫుల్ దావత్ ఇచ్చుడే. ఇంకన్నా ఒకవేళ వాళ్ళు ఓడిపోతే వాళ్ళకి వచ్చిన మక్కలు, పైసలు, బియ్యం ఎవ్వత్తవి అన్నీ మనకే ఇవ్వాలి. మనం ఆ పైసలతోటి ఫుల్ దావత్ చేసుకుందాం.
ఏమంటారా, మీకు ఓకేనా?
ఏమది అంతయే, పాప ఆ పొలాలను కష్టపడి ఆడుకుంటారు.
అరే వాళ్ళకు గెలుతున్నా నమ్మకం లేదారా? వాళ్ళు గంత మంది ఉన్నారు, మనం దొరకబట్టారా?
ఈ ఆటకు కట్టు బానిస లెక్కుంటాం, ఏమంటారా?
ఓకే,
నాకు డబల్ ఓకే.
చూసుకుందామా?
చూసుకుందాం. రేపు పొద్దుగల వరకు మిమ్మల్ని దొరకబట్టే కనబడతాం, ఏమంటారా? చూసుకుందాం. తగ్గేదేలే. ఇంకో కండిషన్, ఊరు పొలిమేర దాటి ఎటు పోవద్దు, మీకు ఓకేనా?
ఓకే.
పార్రా, 12 గంటల వరకు కట్టు తిడ్డం కద్దాం.
అరే పుష్కన అంత మాట అంటే ఏంద్రా, పోరగాళ్ళ దగ్గర 100 150 ఉంటే మనకు దావత్ ఏడైతుందిరా?
ఏంది ఇంకన్నా పూరగాళ్ళని తక్కువ అంచనా ఎత్తాను, వాళ్ళ దగ్గర 3-4 వేలు ఉన్నాయి, నేను చూసినా నిన్న.
3-4 వేలు కాదే, 5-6 వేలు ఉన్నాయి. బొచ్చడు బియ్యం ఉన్నాయి, బొచ్చడు మక్కలు ఉన్నాయి, బొచ్చడు దావత్ అవుతుంది మనకు.
ఇంకేంద్రా, 5-6 వేలు అంటే 2-3 కాటన్లు వస్తాయి, ఫుల్ ఎంజాయ్ చేయొచ్చురా.
అయితే ఇంకేంద్రా, రేపు ఫుల్ ఎంజాయ్ చేద్దాం, చలో పర్రా.
అరే మనం మనం మూసుకుని కాదు, చాలా చెప్పుకున్నాం, బోల్వనం పారి.
అరే అజ్జిగా పోదాం పార్రా. పోదామంటారు కానీ వాళ్ళు ఎక్కడెక్కడ ఉన్నారు మనకి ఎరికేనారా?
అరే నిజమేరో, వాళ్ళు ఏ మూలలో ఏ పొక్కలు ఉన్నారు.
మరి ఎట్లరా వాళ్ళు ఎట్లా ఇంకలాడదాం?
ఫస్ట్ శ్రీకాంత్ సాతగాడు ఇంట్లో ఏ మూలకం అంటాడు, ఎక్కడ పార్రా.
పార్రా ఇవాళ ఒక్కొక్కరిని వత్తాలి.
ఏ ఏంటిదిరా?
శ్రీకాంత్ అన్న లేడా?
శ్రీకాంత్ అన్న లేడే లేడు. ఈ రాత్రి వచ్చిరవరా సపడే కోరి. శ్రీకాంత్ అన్న ఇంట్లో మాకు ఎరికే కానీ రమ్మన్ రమ్మన్. శ్రీకాంత్ అన్న లేడే ఎవరు లేడు కానీ సపడే కోరి వాడు ఎటో వేణు.
అయ్యింది చెప్పులు ఆడనే ఉండే.
చెప్పులు ఆడుంటే వానికి ఎన్ని జాతలు చెప్పులు లేవురా, వాళ్ళు లేని లేడు నడువురి.
అబ్బా మా తెలియదు, ఆ ఇంట్లో ఉన్నాడు కానీ రమ్మన్ రమ్మన్.
ఇంట్లో లేరు రాయా, చూసుకుంటారు ఇంకా.
లేడీ అని పార్రా, పోదాం పారి.
హలో 1 2 3, ఇప్పుడే అందిన తాజా సమాచారం ఏంటంటే రోడ్ నెంబర్ 2 నుంచి 3కి వచ్చారంట, అలర్ట్గా ఉండండి. Over.
Okay okay alert.
Okay okay alert alert.
Okay okay be alert.
అరే పట్టుకొచ్చి గీడ కూర్చుని పెట్టినవేందిరా, ఇప్పుడు వాళ్ళు ఎట్లా దొరకాలి?
అరే నాకు ఒక మంచి ప్లాన్ ఉన్నారా, ఒకసారి నీ ఫోన్ ఈ చెప్తా గానీ నీ నెంబర్ శ్రీకాంత్ అన్న దగ్గర ఉన్నదారా?
ఎందుకురా? ఏ లేదురా. ఎందుకురా?
ఇప్పుడు చూడు శ్రీకాంత్ అన్న ఎక్కువ దొరకడతా.
అరే ఇప్పుడెవరు కొత్త నెంబర్ నుండి ఫోన్ చేస్తాడు?
హలో
హలో ఎవరు?
నేను చిట్టిని. I love you Srikanth.
Chitti నువ్వానే? I love you టూనే. I love you, I love you too.
Baby నిన్ను చూడక సాన్ రోజులు అవుతుందిరా, నువ్వంటే నాకు మస్తు ఇష్టం రా.
వీడియో కాల్ చేయనానే చూతూ, నిన్ను కూడా చూడక చాలా రోజులు అవుతుంది.
వీడియో కాల్ వద్దురా, డైరెక్ట్ ఇంటికేరా, మా వాళ్ళందరూ జాతర వేరు, నీ ఒక్కదాన్నే ఉన్నా.
ఒక్క నిమిషం ఆగే వస్తానా, నీకోసం చిన్నప్పటి నుండి ఎదురు చూస్తానా కదా.
సరే జల్దిరా బేబీ. ఇప్పుడు మన దగ్గరికి వస్తాడు చూర్రా.
నువ్వు మస్తు తెలివి కలో నువ్వురా. అరే అత్తడు అత్తడు పారా, అక్కడ జాక్కుందాం.
హలో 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 1 2 3, ఇప్పుడే అందిన తాజా వార్త, పోరాళ్ళందరూ సందులు పొందులు అన్నీ తిరుగుతారట, మీరందరూ జాగ్రత్తగా ఉండండి. Over.
Baby I love you baby. మా ఇంటికాడ ఇవ్వలేరు.
చల్ ఇదంతా తొండిరా, మీరు ఫోన్ చేసినా నాగని చెప్తారా? నేను ఒప్పుకోను.
ఎందుకు ఒప్పుకోవు? మా ఇష్టం ఉన్నది దొరకబడతాను. నువ్వు మరి ఫోన్ ఎందుకు లిఫ్ట్ చేసినావు?
ఆహా, నువ్వు నిన్ను ఫోన్ ఎవరు అవటం అన్నాడు గంతే, మాకు సంబంధం లేదు, నువ్వు అవుటు.
నేను ఒక్కని దొరకంగానే అయిపోయినా అదిరా, ఇంకా ముగ్గురు ఉన్నారు, దొరకబట్టురు చూద్దాం.
అందరు దొరకబడతాం. హ్యాపీ హోలీ. పైసలు సెట్ చేసుకో రారా.
హలో హలో 1 2 3 పోరగాళ్ళు నన్ను నమ్మించి మోసం చేసిర్రు, నేను పిక్కు, మీరు అలర్ట్గా ఉండుర్రి.
అబ్బా ఎంత పని చేసినావు శ్రీకాంత్.
ఒక ఇంపార్టెంట్ విషయం చెప్తున్నా, జాగ్రత్తగా వినండి. ఎవ్వరికి కొత్త నెంబర్ల నుండి ఫోన్లు వస్తే ఫోన్లు లేపకూరి. నాకు అట్లే ఫోన్లు చేసి నన్ను ట్రాప్ చేసి నన్ను దొరకబట్టిరు. Over.
Hello okay okay alert over.
అరే నెక్స్ట్ టార్గెట్ ఎవరురా?
ఇంకా బావని టార్గెట్ చేసి దొరకబడదాం రా.
ఎట్లరా, ఎట్లా టార్గెట్ చేద్దాం రా?
అట్టి అట్టే తిరిగితే ఎవ్వరు దొరకడు, గురి చూసి కొట్టాలి.
అరే ఇంకా బావకు సుధా కొత్త నెంబర్లకి వెళ్ళి ఫోన్ చేయరా, అట్టేనే దొరుకుతాడు.
అరే నీకేమన్నా తలకే ఉన్నదారా? శ్రీకాంత్ అన్నకే ఫోన్ చేసి దొరకబడినావు, వాళ్ళు వాళ్ళు మాట్లాడుకోరారా?
మరి ఎట్లా చేద్దాం రా?
అరే నాకు తెలిసిన ఒక మంచి హ్యాకర్ ఉన్నారా, ఎవ్వడు ఎక్కువ ఉన్నా అట్టిగా దొరకబడతాడు.
అమ్మని అవ హ్యాకర్ కూడా ఎరికేనారా నీకు? ఫోన్ కొట్టరైతే కొట్టు ఫోన్.
హలో హ్యాకర్ బ్రో, నీకు నెంబర్ వాట్సాప్ చేసిన, ఆ నెంబర్ లొకేషన్ ఎక్కడ పడుతుందో నాకు వాట్సాప్లో సెండ్ చేయి. Okay okay bro, thank you, తర్వాత చూసుకుంటా. అరే ఇంకా బాయ్ ఎక్కడ ఉందో తెలిసిందిరా, ఐకేపీ సెంటర్ కాడ కూర్చున్నారా ఇండిపెండెన్స్ సిటీ కింద.
అమ్మని అవ్వ అక్కడ కూర్చున్నారా? పారా పారా నీ దొరకడం పారా.
పారా పారా.
Hello hello alert alert, జాగ్రత్త జాగ్రత్త.
అలర్ట్ అలర్ట్, జాగ్రత్త జాగ్రత్త.
అన్న హ్యాపీ హోలీ.
అమ్మయ్యవా ఎట్లా కనిపెట్టిర్రా నన్ను?
మా టెక్నిక్లు మాకుంటాయన్న, మీరు మమ్మల్ని తక్కువ అంచనా వేసిర్రు. అన్న హ్యాపీ హోలీ, పైసలు తయారు చేసుకో దారా.
ఎంజాయ్ పండుగ.
హలో హలో అలర్ట్ అలర్ట్, అందరు జాగ్రత్తగా ఉండండి. నన్ను కూడా దొరకబట్టిర్రు. నా గెస్ అయితే వాళ్ళు నన్ను లొకేషన్ ద్వారా ట్రాక్ చేసిర్రు. వాళ్ళ దగ్గర పెద్ద మాఫియానే ఉంది. మీరైతే మీ లొకేషన్స్ ఆఫ్ చేసుకుని పెట్టుకోండి. Okay over.
Oh shit man.
అరే అజ్జి అమ్మతోడు ఘోరం కాలు నొత్తానేరా, ఏదన్నా ఒక ప్లాన్ చేయరా, గిట్లయితే దొరకర్రా.
మరి ఏం చేద్దాంరా?
అరే ఒక మంచి ప్లాన్ అయ్యరా, జల్దీ దొరకాలి అంతే.
జల్దీ దొరకాలంటే ఇక ప్లాన్లు అన్నీ అయిపోయినా కానీ, అరే ఇంకా బా దగ్గర పంపారా?
అవు ఇంకన్నా బావ దగ్గర ఎందుకురా, దొరికనే దొరికే.
నేను చెప్తా కానీ పాడరా.
అగో ఏమైందిరా గిట్లా వచ్చిర్రు? దొరికిర్రా అందరూ?
ఏడ దొరికిరే బావా, దొరకలే.
మరి వెనకలాడిపోర్రి, గిట్టెందుకు వచ్చిర్రా?
బావా ఎంత ఏరినా దొరుకుతలేదే, మా కాళ్ళు అనుకుంటానే ఒక చిన్న సాయం చేయ.
ఏం సాయంరో ఆయన చెప్పరాదు ముచ్చట, ఏమో దాయపడుతుంది.
ఆ వెంకటేశ్వరను శ్రీరాణం దొరకబట్టి అవసరమైతే నీకు 2000 ఇస్తాం.
ఏ గట్లుంటుందా రా, అంత నడివై ఇంకా నమ్మకద్రోహం చేయ.
రేపు నీకు వచ్చే ఖర్చు పైసలు అన్నీ మేము పెట్టుకుంటాం, అవి ఓన్ 2000 ఇస్తాం, దొరకబట్టి.
అరే అంతే కదా మరి, మాట మీద ఉండాలి, మాట అంటే మాటే.
బా నువ్వు మావనాన్ని ఎగరాసినవే, మాట అంటే మాటే.
అరే మీరు కాబట్టి చెప్తాను మరి, నా పేరు మాత్రం ఎక్కడ బయటికి రావద్దు. ఇంకా రెండు తుమ్మల మధ్యలో కూర్చొని ఉన్నారు వాళ్ళు. మీరు రారని తెలిసే వాళ్ళు అక్కడ కూర్చున్నారు, అడిగి పో దొరుకుతారు వాళ్ళు. నా పేరు మాత్రం తీయద్దు మీరు.
ఏ సరేనే బావా, thank you.
బా ఇద్దరు ఒక్కనే ఉన్నారానే?
అరే వాళ్ళిద్దరు ఒకటే కాడ ఉన్నారా, తొందర పోతే దొరుకుతారు, లేకపోతే ప్లేస్ మారుతుంది.
ఏ పోదాం పార్రా. మామ మనం అస్సలు దొరకద్దు, ఒకవేళ దొరికితే మన పైసలు కళ్ళం లేస్తాయి.
ఓకే ఓకే, అటు ఇటు చూసుకున్నాడు, అలర్ట్గా ఉండు.
అబ్బా మామ అంతా తలగట్టి.
ఈ శ్రీకాంత్ గారు ఏందో ఒకటి చేసిండు, పైసలు కథం చేసిండు పో.
మామా అంటిందా?
ఏ అంటలే, నాకు నేనే పూసుకున్నా.
అన్నా నిన్న పొద్దుకి బాగా మాట్లాడుతారు కానీ దొరకటం తోపులం తోపులం. రేపు పొద్దుగాల దావత్ పోవాలి, మీ ప్యాంట్లన్నీ ఎత్తుకోదా.
ఏ ఇత్తం కానీ పోరా, ఇక ఓడిపోయినాక ఇయ్యమా.
అర్రా మనతో ఛాలెంజ్ చేస్తారంటే ఆశమాష కాదురా, మనతో వేరే ఉంటుంది.
నువ్వు కూడా వచ్చినావా సారు?
ఏ ఇతర శ్రీకాంత్ గారి వాడికి ఎంత పని అయిందిరా.
ఈ శాతగాని పనాల కొత్తగా పోరాళ్ళతో ఛాలెంజ్ చేసినట్టు అయిందిరా. హే వీటితో పెట్టుకుంటే అంతకింతే ఉంటుంది.
అందుకే మీకు చెప్పిన శ్రీకాంత్ గారు ఎప్పుడు నమ్మద్దని ఎప్పుడు చెప్పినా మీకు అదే.
హలో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
లైక్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి.
ఆడ ఒక గంట ఉంటుంది, గంటను మాత్రం టక్కున కొట్టండి.
గంట గుర్తును గట్టిగానే కొట్టండి.